హాయ్ వివర్స్, మనం వచ్చేసి PUNE MAHARASHTRA GOVT 1వ తరగతి ఆడుదాం పాడుదాం ఆనందిద్దాం అనేటువంటి పుస్తకంలోనిది సమాచార ప్రసార సాంకేతిక పరిజ్ఞానం. ఇప్పుడు వచ్చేసి మనము ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి సమాచారాన్ని అందిస్తూ ఉంటాము, అనేకమైనటువంటి సాధనాల్ని ఉపయోగిస్తూ ఉన్నాము. అది ఏంటి అనేటువంటిది మనం చూద్దాము. మీరు అందరూ మన ఇళ్లలో చూసేటువంటిదే వార్తాపత్రికలు. అంటే దేశ విదేశాల్లో ఉండేటువంటి సమాచారాన్ని అన్నిటి మనకు వార్తాపత్రికల ద్వారా మనకు అందిస్తుంది. తర్వాత వచ్చేసి మొబైల్స్. మొబైల్ల వల్ల వచ్చేసి మనకు అనేకమైనటువంటి దేశ విదేశాల్లో ఉండేటువంటి సమాచారాన్ని మనము క్షణాల్లోనే అందుకుంటున్నాము. తర్వాత వచ్చేసి యోగక్షేమాలను కూడా తెలుసుకుంటున్నాము. తర్వాత టీవీల్లో అనేకమైనటువంటి ప్రసారమయ్యేటువంటి ప్రోగ్రామ్స్ మనం చూస్తూ ఉన్నాము. తర్వాత కంప్యూటర్లు వచ్చేసి ఎక్కువగా ఆఫీసుల్లో ఎక్కువగా వాటిని ఉపయోగిస్తూ ఉన్నారు. వాటిల్ని ఆ సాధనాల్ని మనము చూసే ఉంటాము. తర్వాత రేడియోలను కూడా మనం వచ్చేసి పాటలు వినడానికి, అనేకమైన సమాచారాన్ని తెలుసుకునే దానికి పూర్వకాలంలో రేడియోలు ఎక్కువగా వాడేవారు. ఇప్పుడు కూడా వచ్చేసి FM అనేటువంటి పేర్లతో మనము ఉపయోగిస్తున్నాము. తర్వాత వచ్చేసి పుస్తకాలు, అనేకమైనటువంటి పుస్తకాల ద్వారా కూడా అనేకమైనటువంటి విషయాల్ని ఒకరికొకరు మనము పంచుకుంటూ ఉన్నాము. తర్వాత ఇక్కడ మీరందరూ చూసే ఉంటారు, ఒక రోడ్డు పైన వెళ్తూ ఉన్నప్పుడు ఇక్కడ వచ్చేసి భద్రత, రవాణా భద్రత సాంకేతిక పరిజ్ఞాన ఉపయోగం అనమాట. ఇది వచ్చేసి రెడ్ సిగ్నల్ కానీ ఇచ్చినట్లయితే స్టాప్ అని, ఆగుము అనే అర్థము. తర్వాత ఎల్లో కలర్ అయితే కొంచెం వేచి ఉండండి అని అర్థము. గ్రీన్ అయితే వెళ్ళండి అని అర్థము. తర్వాత వచ్చేసి ఇక్కడ మనుషులు నడిచేదానికి కూడా ఈ విధమైనటువంటి సింబల్స్ ఉంటుంది. గ్రీన్ అయితే మీరు నడవండి అని అర్థము. తర్వాత వచ్చేసి రెడ్ కలర్ అయితే ఆగండి అని మనము ఈ యొక్క సాంకేతిక పరిజ్ఞానాన్ని మనము తెలుసుకున్నాం అనమాట. రోడ్డు పైన ఈ విధమైనటువంటి సిగ్నల్స్ ఉంటాయి.